ఈ రూపమారూపమే రూపమునుగాక ఈ యుద్ధ బయలొక్కటున్నదయ. ఏ రెద్ది గలదింక వివరించి చూడ విశ్వమెల్లను పెద్ద మాయేనయ. భ్రమయ నిక్కం వంచు భావించి పండితులు భ్రమసిగా బారుగా వ్రాసిరయ. సమలీలనటువంటి జనులెండ మావులను జలమున్నదని చెప్పగలవారయ. సమలీలనటువంటి జనులెండ మావులను జలమున్నదని చెప్పగలవారయ. ఈ రూపమారూపమే రూపమునుగాక ఈ యుద్ధ బయలొక్కటున్నదయా. ఆ లేనట్టీల మాయ లేదనక కలదంచు లేదంచు బల్కీరదేమోనయ. లేనట్టీల మాయ లేదనక కలదంచు లేదంచు బల్కీరదేమోనయ. మేనంద మేధ్యము మెండుగా బూసుక దాని కడిగిన రీతిగానుందయ. మేనంద మేధ్యము మెండుగా బూసుక దాని కడిగిన రీతిగానుందయ. ఈ రూపమారూపమే రూపమునుగాక ఈ యుద్ధ బయలొక్కటున్నదయా. ధరలోన శేషాచలార్యుల ఘన దివ్య కరుణే నిదానమని ఎరుగుమయ. ఆ ధరలోన శేషాచలార్యుల ఘన దివ్య కరుణే నిదానమని ఎరుగుమయ. ఎరుక మిథ్యయనెడు నరసింహదాసునకు పరిపూర్ణమే సత్యమాయేనయ. ఎరుక మిథ్యయనెడు నరసింహదాసునకు పరిపూర్ణమే సత్యమాయేనయ. పరిపూర్ణమే సత్యమాయేనయ. పరిపూర్ణమే సత్యమాయేనయ. ఈ రూపమారూపమే రూపమునుగాక ఈ యుద్ధ బయలొక్కటున్నదయ. ఈ యుద్ధ బయలొక్కటున్నదయ. ఈ యుద్ధ బయలొక్కటున్నదయ.
ఇలకు యుగములకు కల్పంబులకును కల్పాంతములకు పూర్వము వెనుకన్ గళాచలంబే సత్యము నిలుకడలేనట్టి మాయ నిలుకడలేనట్టి మాయ నిక్కమే మనసా.
ఓ మనసా, నిలుకడ లేనిదనగా స్థిరము లేనిది, నిలుకడ అనగా ఎప్పుడూ నుండునది, అదే పరిపూర్ణము. నిలుకడ లేనిదే మాయ, మాయ అనగా భ్రమ, భ్రమ అనగా లేనిదున్నట్లు తోచుట, లేనిదనగా స్వప్నమందనేక రూపములు కాన్పించుచూ మేల్కనిన ఒక్కటి అయినా లేకపోవుట. ఇదే చిన్న స్వప్నము. జాగరమున కలిగిన ప్రపంచానుభవం పెద్ద స్వప్నం మనంబడు. కలయందెరుక లేకున్నా స్వప్నానుభవం ఎట్లు చెప్పగలుగు? స్వప్న వ్యాపారములను జాగ్రత్త వ్యాపారములను సమంబులకు. కల ఎట్టిదనినా జాగ్రత్తయునట్టిదే. ఎట్లనినా కలయందున్నప్పుడు కలయే నిజముగా తోచు, జాగరంబున ప్రపంచమే సత్యముగా కనిపించు. నిద్రయంది రెండునూ లేకపోవు. అందుచే మాయ వట్టిదని చెప్పవలసే వినము.